నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు అప్పట్లో ఉన్న వైఎస్ఆర్సిపి ప్రభుత్వము ఆడుదాం ఆంధ్రా అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో చాలా అవకతవకలు జరిగాయని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నేను కూడా కొన్ని క్యాలిక్యులేషన్స్ చేశాను, మీకు ఇప్పుడు వివరించి చెప్తాను. నిజంగా దీంట్లో ఫ్రాడ్ ఉందా లేదా మనం ఇప్పుడు తేలుద్దాం. అయితే దీంట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాన్స్టిట్యుయెన్సీస్, డిస్ట్రిక్ట్, స్టేట్ వైడ్ ప్రకారము Y C P government first prize, second prize, third prize అని గేమ్స్కి ప్రైజ్ మనీ అలొకేట్ చేశారు. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే నేను క్యాల్కులేట్ చేయడం జరిగింది. టోటల్ ప్రైజ్ మనీ నూట డెబ్భై ఐదు కాన్స్టిట్యుయెన్సీస్కి కలిపి నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల ఇరవై ఐదు వేలు పే చేశారు. ఇరవై ఆరు డిస్ట్రిక్ట్స్కి కోటి ఇరవై లక్షల తొంభై వేలు పే చేశారు. స్టేట్ లెవెల్లో నలభై మూడు లక్షల యాభై వేలు పే చేశారు. అంటే టోటల్ ప్రైజ్ మనీ ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ఆరు కోట్ల పది లక్షల అరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మరి వైఎస్ఆర్సిపి గవర్నమెంటు లెక్కల్లో మాత్రము పన్నెండు కోట్ల ఇరవై ఒక్క లక్షలు చూపిస్తున్నారు. మరి ఈ ఆరు కోట్ల తేడా ఎలా వచ్చిందో, నా లెక్క కరెక్ట్ అయితే ఈ ఆరు కోట్లు ఎక్కడ పోయాయి? ఓం పట్ట గుటకాస్వాయన, మరి ఏం జరిగిందో తెలియదు. అలాగే అక్కడ పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులందరికీ టీషర్ట్స్, క్యాప్స్ ఇచ్చారు. టోటల్ పార్టిసిపెంట్స్ ఇరవై ఐదు లక్షల నలభై వేలు. మనకి క్యాల్కులేషన్ వెరీ సింపుల్ అండి. ఒక టీషర్ట్ కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు వేసుకోండి, క్యాప్ నూట యాభై రూపాయలు వేసుకోండి, అంటే పెయిర్ ఎంత? నాలుగు వందల రూపాయలు. ఇరవై ఐదు లక్షల మంది పార్టిసిపెంట్స్కి ఒక్కొక్కడికి రెండు టీషర్ట్స్, రెండు క్యాప్స్ ఇచ్చారని అనుకుందాం. అంటే యాభై లక్షలు ఇంటూ నాలుగు వందల రూపాయలు టోటల్ లెక్క ఎంత అవుతుంది? ఇరవై కోట్లు అవుతుంది. అంటే క్యాప్స్కి టీషర్ట్స్కి ఇరవై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఈ నాలుగు వందల లెక్క ఎలా చెప్తున్నానంటే మరీ అంత కాస్ట్లీ ఏమి ఇవ్వలేదు, ఆల్రెడీ కంప్లైంట్స్ ఉన్నాయి. ఒకసారి తీసుకుంటే రెండోసారి టీషర్ట్ పనిచేయదని కూడా చెప్పారు. So four hundred rupees is the cost into fifty lakh people which is equal to twenty crores. కానీ గవర్నమెంట్ వైఎస్ఆర్సిపి లెక్క ప్రకారము ముప్పై నాలుగు కోట్లు ఖర్చు అయిందని చెప్తున్నారు. అంటే ముప్పై నాలుగు మైనస్ ఇరవై కోట్లు, ఈ పద్నాలుగు లక్షలు ఏమైందో తెలియదు. అంటే టోటల్ ప్రైజ్ మనీలో ఆరు కోట్లు డిఫరెన్స్ కనబడుతోంది, టీషర్ట్ క్యాప్స్లో పద్నాలుగు కోట్లు డిఫరెన్స్ కనబడుతోంది. అంటే ఈ రెండు ఐటమ్స్లోనే మనకి ఇరవై కోట్లు లెక్క తేడా కనబడుతోంది. అలాగే చాలా ఖర్చులు పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఈ కార్యక్రమం నిర్వహించడానికి నలభై కోట్లు పే చేశారు. అలాగే కిడ్స్కి ముప్పై ఎనిమిది కోట్లు పే చేశారు. కిడ్స్ అంటే ఏముంది, ఖోఖోకి ఏం కిట్ ఉండదు, కబడ్డీకి ఏం కిట్ ఉండదు, అండ్ బ్యాడ్మింటన్కి క్రికెట్కి మాత్రం కిట్స్ ఇస్తారు. మరి ఏమో ఖర్చు మాత్రం ముప్పై ఎనిమిది కోట్లు చూపిస్తున్నారు. సరే, ఇన్ని డీటెయిల్స్ ఇప్పుడు మనం పోలేము. అయితే only two things I have taken into account. Prize మనీలో ఆరు కోట్లు తేడా ఉంది, మరియు టీషర్ట్స్ క్యాప్స్లో పద్నాలుగు కోట్లు, మొత్తం ఇరవై కోట్లు తేడా కనబడుతుంది. అంతా కలిపి టోటల్గా నూట ఇరవై కోట్లు బడ్జెట్ రిలీజ్ చేశామని చెప్పారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. మరి ఎనీవే విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ పూర్తయింది. విజిలెన్స్ రిపోర్ట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వంకి ఇవ్వడం జరిగింది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.